Hi friends, welcome to my channel. ఇక కేదార్ ధాత్రిల మంగళ స్నానాలకి అన్ని ఏర్పాట్లు చకచకా జరిగిపోతూ ఉంటాయి. ఇక నిషి వాళ్ళ మంగళ స్నానాలని ఎలాగైనా చెడగొట్టాలి అని జగదాత్రి మనసు విరిచేయాలని ప్లాన్ చేసి ధాత్రి దగ్గరికి వెళ్ళి నిషి ఇలా అంటూ ఉంటుంది, వాడి దగ్గర ఏమీ లేనప్పుడు ఫ్రెండ్ అన్నావు, ఇప్పుడు వాడికి ఇంత కుటుంబం ఇంత ఆస్తి ఉంది కాబట్టి ఇప్పుడు లవ్ అంటున్నావు, మ్యారేజ్ అంటున్నావు. పాపం పిచ్చోడు, వాడికి నీ గుచ్చి తెలియక నిన్ను తెగ నమ్మేస్తున్నాడు, నిన్ను పెళ్లి చేసుకుంటానంటున్నాడు అని నిషి జగదాత్రిని అంటుండగా ఇక ధాత్రి ధీటుగా ఇలా సమాధానం ఇస్తుంది. నేను కేదార్ని ఇష్టపడింది, ప్రేమించింది అతనికి ఇంత ఆస్తుందనో ఇంత పెద్ద కుటుంబం ఉందనో కాదు. కేదార్ నన్ను తల్లిలాగా లాలిస్తాడు, తండ్రిలాగా భరోసా ఇస్తాడు. ఇక నేను ఓడిపోకుండా నాతో నిలబడతాడు, నన్ను నిలబడతాడు, తను ఓడిపోయినా కూడా నన్ను గెలిపిస్తాడు అని కేదార్ గుచ్చి గ్రేట్గా మాట్లాడుతూ ఉంటుంది జగదాత్రి నిషితో. ఇక ఈ మాటలన్నీ పక్క నుండి కేదార్ వినేస్తాడు. ధాత్రి మాటలు విన్నాక కేదార్ మనసు ఆనందంతో పరవశించిపోతూ ఉంటుంది, కన్నీళ్లు కారుస్తూ ఉంటాడు, చాలా సంతోషిస్తూ ఉంటాడు ధాత్రి మాటలు విన్న కేదార్. ఇక జగదాత్రి నిషిని ఇలా అంటుంటుంది, అయినా కేదార్ అంటే ఎంత ఇష్టమో నీకెందుకు చెప్తున్నాను నేను, నేను చెప్పాల్సింది కేదార్కి కదా అని అంటూ నిషి నుండి పక్కకి తప్పుకొని కేదార్ అని అరుచుకుంటూ కేదార్ దగ్గరికి వస్తూ ఉంటుంది ధాత్రి. ఇక కేదార్ ఎదురుగా రావడంతో ఇక ధాత్రి కేదార్ గుండెలపై వాలిపోతుంది. ఇక ఈ చక్కని జంట పెళ్ళి ఏ విధంగా జరగనుందో నెక్స్ట్ ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.